ప్రకాశం జిల్లా కొనకనమెట్ల మండలం చినార్కట్ల జంక్షన్ దగ్గర ప్రధాన రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో రాయల్ల రంగస్వామి అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు వివరాలకు వెళ్తే కనిగిరిలో సెకండ్ హ్యాండ్ బైక్ కొనేందుకు రంగస్వామి తన స్నేహితుడు కలిసి ఒక బైక్పై పొదిలి నుండి వెళ్ళారు సెకండ్ హ్యాండ్ బైక్ కొనుక్కొని తిరిగి పొదిలికి వస్తున్న సమయంలో చినార్కట్ల జంక్షన్ దగ్గర ఎదురుగా వస్తున్న మరో బైక్ను ఢీకొట్టాడు రంగస్వామి దీంతో రంగస్వామితో పాటు ఎదురుగా వస్తున్న వ్యక్తి కూడా తీవ్రంగా గాయపడినట్లు సమాచారం తలకు తీవ్రంగా గాయపడిన రంగస్వామిని వెంటనే వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రథమ చికిత్స అందించిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలించాలని సూచించారు రంగస్వామి భార్య గత రెండు సంవత్సరాల నుండి పొదిలి తహసీల్దార్ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తూ పొదులిలోనే నివాసం ఉంటున్నారు రంగస్వామి స్వగ్రామం హనుమంతునిపాడు మండలం వెలిగండ్ల గ్రామం అని బంధువులు తెలిపారు